పుట్టినరోజు సందర్భాల్లో వారి పిల్లలకు తల్లిదండ్రులు బట్టలు, బంగారం కొనడం మనం చూస్తుంటాం. కానీ కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జడ్ రాగంపేటకు చెందిన ఉండవల్లి వరప్రసాద్ వెంకటలక్ష్మి దంపతులు వారి ఇద్దరి కుమార్తెలపై ఉన్న ప్రేమతో ప్రతి ఏటా వారి పుట్టినరోజుల సందర్భాల్లో వృద్ధులకు, వికలాంగులకు భోజనాలు పెట్టి బట్టలు పంపిణీ చేసి పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జడ్ రాగంపేటకు చెందిన ఉండవల్లి వరప్రసాద్ వెంకటలక్ష్మి దంపతులకు శ్రీ లక్ష్మీ ఖ్యాతిక, సత్య విజయ, అన్సిక అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారు పుట్టిన దగ్గర నుండి సుమారు పదహారు సంవత్సరాలుగా ఏప్రిల్ తొమ్మిదవ తేదీన, నవంబర్ పదహారవ తేదీన గ్రామంలోని పేదలకు భోజనాలు పెట్టి వారికి బట్టలు పంపిణీ చేస్తున్నారు. నవంబర్ పదహారున చిన్న కుమార్తె సత్య విజయ అన్సిక పుట్టినరోజు సందర్భంగా సుమారు అరవై మందికి పైగా పేదలకు భోజనాలు పెట్టి బట్టలు పంపిణీ చేశారు. గత పదహారేళ్లుగా ఈ విధంగా చేస్తున్న ఆ కుటుంబాన్ని, కుమార్తెలను బట్టలు తీసుకున్న వారందరూ దీవించి వెళ్తుంటే ఆ తల్లిదండ్రులు సంతృప్తి చెందారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు కందుల గోవింద చౌదరి, తాతబ్బాయి, ఉండవల్లి వరలక్ష్మి, అనురాధ, సాయిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అలా చూడండి, మళ్ళీ చూడండి. ఇలా చిన్నారాయణ
అలాగేస్తారు అలాగే కొంపలు నాశనం చేశారు కొంపలు కొంపలు ఈ బాబు.
నా పేరు ఉండవల్లి వరప్రసాద్ అండి. జనాలకి ఏదో సేవ చేద్దాం కదా అని రెండు వేల ఆరులో నాకు పెళ్ళి అవ్వకుండా ప్రతి మహిళకు రెండు రెండు నిమిషాలు పాత బియ్యం ఇద్దామని నిర్ణయించుకుని జీవితా నా జీవితాంతం నేను బతుకున్న నాలుగు నాలుగు ఇద్దామని నిర్ణయించుకున్నాను. అలాగే కంటిన్యూ చేస్తున్నాను. తర్వాత పిల్లలు పుట్టాక పిల్లలు పుట్టినరోజు ప్రతి పుట్టినరోజుకి పది సంవత్సరంలో రెండు సార్లు వద్దని ఒక అమ్మాయి ఒకసారి, ఒక అమ్మాయి ఒకసారి. ఆ అమ్మాయిదేమో పదకొండో నెలలో పదహారు తారీఖున వస్తాయి, ఒక అమ్మాయిదేమో నాలుగో నెలలో తొమ్మిదో తారీఖున వద్దండి. ఇద్దరు పుట్టినరోజుకి అరవై ఆరు మందికి బట్టలు పెట్టి భోజనాలు పెడతాం. వాళ్ళు వాళ్ళు ఏం బట్టలు కడితే ఆ రకం కొని బట్టలు పెట్టి భోజనాలు పెడతామండి. తర్వాత ఏమో ఎవరిని ఊళ్ళో కాలం చేసిన వాళ్ళందరికీ అన్ని కులాల వాళ్ళకి కాలం చేసిన అన్ని కులాల వాళ్ళకి ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇస్తానండి. ఇదన్నీ కూడా నా జీవితాంతం నేను బతుకున్నంత కాలం ఇద్దామని నిర్ణయించుకున్నాను. ఇది ఇది ఏం కాదు, నా పిల్లలకి మంచి జరగాలని కోరుకుంటున్నాను. జనాలకి ఏదో సేవ చేయాలి ఉన్నంతలోని. నేను సంవత్సరానికి రెండు లక్షల దాకా అవుద్దని ఖర్చు ఇది అలా మెయింటెనెన్స్ చేస్తున్నాను.